శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఆషాఢ అమావాస్య ఆషాఢ అమావాస్య ఆగస్టు మూడవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక్క నిమిషముల నుండి అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే ఆగస్టు నాలుగవ తారీఖు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజున పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. కానీ మనం ఆషాఢ అమావాస్యను ఆదివారం జరుపుకుంటున్నాం. ఆషాఢ అమావాస్య వేళ పూర్వీకుల సంతోషం కోసం తర్పణం, పిండ ప్రదానాలు, శ్రాద్ధకర్మలు తదితర పూజలు చేస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించడం వల్ల అఖండ రాజయోగం లభించడంతో పాటు లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని శాస్త్రాలలో పేర్కొనబడింది. అంతేకాదు, ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కూడా లభిస్తుంది. ఈ రోజున మనం ఏ పని చేయాలన్నా కూడా ఎటువంటి ఆటంకం లేకుండా మన పనులు ముందుకు సాగాలంటే ముందుగా పితృదేవతలను శాంతింపచేయాలి. అమావాస్య రోజున ఏదో ఒక రూపంలో మన పితృదేవతలు మన ఇంటికి వచ్చి భోంచేస్తారని గాఢ నమ్మకాన్ని మన పురాణాలు కలిగిస్తున్నాయి. ఆషాఢ అమావాస్య రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. నల్ల నువ్వులు, తెల్లని పువ్వులను చేతిలో ఉంచుకొని పూర్వీకులను స్మరించుకుంటూ తర్పణం చేయాలి. అనంతరం వారి పేర్లతో పేదలకు బట్టలు కానీ, ధాన్యం, పిండి వంటి ఏవైనా కానీ దానం చేయొచ్చు. ఇంకా మనకు ఉప్పు, చక్కెరను దానం చేసినా శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున మూగజీవులు అంటే ఎవ్వరికీ కూడా ఎటువంటి ఇబ్బంది మీరు కలిగించకూడదు. కుక్కలు, ఆవులు, కాకులు తదితర వాటిని హింసించడం వంటి పనులు చేయకండి. ముఖ్యంగా మూగజీవాలకు ఏదైనా ఆహారం ఇచ్చేటప్పుడు వాటికి హాని చెయ్యకుండా అమావాస్య రోజున కుక్క, ఆవు లేదా కాకి ఏదైనా ఆహారం తినిపిస్తే పూర్వీకుల అనుగ్రహం పూర్తిగా పొందవచ్చు. ఎవరైనా బిచ్చగాళ్ళు వస్తే వాళ్ళ చేతులు ఖాళీగా ఉంచకుండా ఏదో ఒకటి మీకు ఏది దానం ఇవ్వాలనుకుంటే దానిని బిచ్చగాళ్లకు దానం చేయండి. తర్వాత ఈ ఆషాఢ అమావాస్య రోజున మనం నల్లదారం కాళ్ళకు కట్టుకొని ఉంటాం కదా, నరదృష్టి పోవాలంటే ఆ నల్లదారాన్ని తీసేసి మళ్ళీ ఇంకో కొత్త దారాన్ని కట్టుకోండి. ఇంకా ఆషాఢ అమావాస్య రోజున చెట్లు, మొక్కలకు నీరు పోయండి. కొత్త మొక్కలను నాటేందుకు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. లక్ష్మీ కటాక్షం లభించాలన్నా కూడా ఈరోజు ఎంతో మంచిది. అమావాస్య చాలా చెడ్డది అని అపోహలుంటాయి. అవన్నీ అవన్నీ ఆలోచించకండి. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. మీరు ఇంట్లో లక్ష్మీదేవి ముంగిట ఒక చిన్న దీపం వెలిగించినా మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. మీకు సకల ఐశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.